నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. యాక్టర్ శివాజీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా సినిమాల్లోనూ వెబ్ సిరీస్లోనూ కనిపిస్తున్నారు. కొంతకాలం క్రితం అయితే ఆయన రాజకీయాలకి దగ్గరగా ఉంటూ సినిమాలకి దూరంగా ఉన్నారు. మొత్తం మీద తాజాగా ఆయన దండోరా అనే ఒక సినిమాతోటి మళ్ళీ ప్రేక్షకుల్ని పలకరించబోతున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఒక ఈవెంట్లో ఆయన కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. నిజానికి చూస్తే ఆ కామెంట్స్ని, శివాజీ చేసిన కామెంట్స్ని కాంట్రవర్సీ చేశారే తప్ప కాంట్రవర్షియల్ కామెంట్స్ అని నేనైతే భావించట్లేదు పర్సనల్గా. సో సినిమా యాక్టర్లు అంతా కూడా దాన్ని కాంట్రవర్సీ చేస్తున్నారని చెప్పాలి. ఎందుకని అంటే శివాజీ చేసిన వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ ఆర్టిస్టులు ఎవరైతే పోస్టులు పెడుతున్నారో సోషల్ మీడియాలో, ఆ పోస్టులు అన్నింటినీ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ కేవలం శివాజీ వ్యాఖ్యల్ని ఆర్టిస్టులు మాత్రమే వ్యతిరేకిస్తుంటే, ఆర్టిస్టులు వ్యతిరేకిస్తూ ఏవైతే పోస్టులు పెట్టారో వాటన్నింటినీ కూడా, ఆ పోస్టులు అన్నింటినీ కూడా సామాన్య ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది అని చెప్పేసి చెప్పాలి మీకు. అయితే చెప్పే ముందు శివాజీ ఏమన్నారు అనే వ్యాఖ్యల్ని ఒక్కసారి మనం విందాం, సారీ చూద్దాం. హీరోయిన్ల అందం వాళ్ళు వేసుకునే డ్రెస్సుల్లో ఉంటుందని నటుడు శివాజీ అన్నారు. నిండుగా దుస్తులు వేసుకుంటేనే గౌరవం ఉంటుందన్నారు. ఆయన ప్రధాన పాత్ర పోషించిన దండోరా డిసెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ కామెంట్లో సారీ ఈ ఈవెంట్లో యాంకర్ డ్రెస్ సెన్స్ బాగుందని చెప్పిన శివాజీ హీరోయిన్ల దుస్తుల గురించి మాట్లాడారు. నటీమణులు కొంచెం డ్రెస్ సెన్స్ పాటించాలి, ఇలా చెప్తున్నందుకు ఏమనుకోవద్దు. మీ అందం మొత్తం నిండుగా వేసుకునే దుస్తుల్లోనే ఉంటుంది. ఫ్యాషన్ దుస్తులు వేసుకున్నప్పుడు అందరూ బాగానే ఉంటాయి ఉన్నారు అని అంటారు, కానీ లోపల తిట్టుకుంటారు. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరుగుతుంది. మా అమ్మ అంటే నటి సావిత్రి ఇప్పటికీ నిండైన రూపంతో గుండెల్లో కనబడుతూ ఉంటుంది. అప్పట్లో సౌందర్య, ఈ జనరేషన్లో రష్మిక చక్కగా ఉంటారు. గ్లామర్ ఉండాలి, కానీ దానికి ఒక హద్దుండాలి. స్వేచ్ఛ అనేది అదృష్టం, దాన్ని కోల్పోవద్దు. ప్రపంచ వేదికలపై కూడా చీరకట్టులో నచ్చిన వారికే విశ్వసుందరి కిరీటాలు వచ్చాయి అని చెప్పేసి శివాజీ అన్నారు. సో ఈ కామెంట్స్ని ఇప్పుడు నటీమణులు లేదా నటీనటులు అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అనసూయ భరద్వాజ్, చిన్మయి శ్రీపాద, రామ్ గోపాల్ వర్మ, అలాగే మంచు మనోజ్, వీళ్ళంతా కూడా వ్యతిరేకిస్తూ వస్తుంటే వ్యతిరేకిస్తూ వీళ్ళు పెట్టిన పోస్టుల్ని ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎలా వ్యతిరేకిస్తున్నారు అనేది ఒకసారి మీకు చెప్పాలి అంటే, మంచు మనోజ్ ఈయన మంచు ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో. సో ప్రస్తుతం ఈయన కూడా అంటే గతంలో కొంచెం వెనకబడినా కానీ ఇప్పుడు గేరు మార్చి మరింత స్పీడ్ తోటి కొత్త సినిమాలతోటి జోరు పెంచి ముందుకు వస్తున్నారు ప్రేక్షకుల ముందుకి. సో అయితే ఈయన శివాజీ కామెంట్స్ని ఎక్కడా శివాజీ పేరు మెన్షన్ చేయకుండా అపోజ్ చేశారు. ఎలా అపోజ్ చేశారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
This kind of statement is deeply disappointing. Policing women's clothing or placing moral responsibility on them is outdated and unacceptable. Respect and accountability should start with individual behavior, not by shaming women for how they dress. Public figures must speak responsibly, especially when their words influence society. Comments like these violate the spirit of Articles fourteen, fifteen and twenty-one of the Constitution of India. Equality, dignity and personal liberty are not negotiable. Women's clothing is not up for public judgment. I unequivocally apologize on behalf of those senior actors whose derogatory remarks have demanded women and reduced them to objects. Such words do not uh, represent all men. We cannot and we will not uh, normalize or ignore this behavior. Women deserve respect, dignity and equality at all times. Silence is not option and uh, accountability is essential. ఈ ఈ చిన్న వర్డ్ని మాత్రం జనాలంతా కూడా మనసులోకి తీసుకున్నట్టున్నారు, దాని మీద రెస్పాండ్ అయ్యారు. సైలెన్స్ is not option అని చెప్పేసి అన్నారు కదా, మొత్తం అంతా ఏమో కానీ దీని మీద మాత్రం గట్టిగానే రెస్పాండ్ అయ్యారు. ఎలా రెస్పాండ్ అయ్యారు అనేది ఒకసారి చూద్దాం. ఎస్, ఇక్కడి నుంచి చూడండి. బంగ్లాదేశ్లో హిందూని కాల్చి చంపితే రియాక్షన్గా ఒక్క ట్వీట్ కూడా ఉండదు, బట్ మంచిగా శారీలో వస్తే బాగుంటారు అని అంటే కేసు వేయడానికి ముందుంటారు. ఇది నెటిజన్ కామెంట్. మనోజ్ ట్వీట్ పెట్టారు కదా, ఆ ట్వీట్కి ఒక నెటిజన్ పెట్టిన కామెంట్ ఇది. First respect your father Manoj అన్న, then you can criticize others. అంటే ఈ మధ్యకాలంలో మంచు ఫ్యామిలీలో వివాదాలు ఉన్నాయి కదా, సో వివాదాలు ఎలా ఉన్నా ముందు మీ నాన్నని మర్యాదించడం గౌరవించడం నేర్చుకో అన్న, మిగతా వాటి గురించి తర్వాత మాట్లాడదు అని చెప్పేసి సున్నితంగా గిల్లారు ఎవరో. Hey, what prompt was used to type the letter in the photo above? So అదేంటో వేరే దాని గురించి ఆయన మెన్షన్ చేసినట్టున్నారు. ఫ్యాక్ట్స్ చెప్తే హర్ట్ అవుతారు అని చెప్పేసి ఇంకొకళ్ళు పెట్టారు. ఇంకొకళ్ళు ఏం పెట్టారంటే, బాబు నువ్వు అన్నిట్లో నేనున్నానని ప్రూవ్ చేసుకోవడానికి రాకు. We feel there is nothing wrong in this comment and it's up to the individual how they are thinking them. So ఇదనమాట. సో మంచు మనోజ్కి ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి. ఏమైందన్నా, can anyone explain please? అంటే ఆయన ఫాలో అవుతున్నట్టు లేరా, లేకపోతే దాన్ని క్రిటిసైజ్ చేస్తూ ఏమైంది అని చెప్పేసి అడుగుతున్నారు, అర్థం కాలేదు ఇంకొక నెటిజన్. ఇంకొక నెటిజన్ మాత్రం ఓడి అమ్మ సారీలు వేసుకోండి అమ్మ అని చెప్పడం తప్పు అని ఇవాళే తెలిసింది రా బాబు. ఓకే ఓకే ఓడియమ్మ శారీలు వేసుకోండి అమ్మా అని చెప్పడం ఇవాళ తప్పు అనిపి అయిపోయిందిరా బాబు అని అని చెప్పేసి ఆయన అంటున్నారనమాట. అంటే ఇవాళ సమాజం అలా అయింది అని చెప్పేసి ఆయన విచారం వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడ ఉన్న వాటిని యాజ్ it ఈజ్గా చదివినందుకు నన్ను క్షమించండి, కొన్ని బూతులు కూడా ఉన్నాయి. ఆయన చెప్పింది ఒపీనియనేకా, పర్టికులర్గా ఎవరిని అనలేదు కదా అని చెప్పేసి ఇంకొక నెటిజన్ కామెంట్ పెట్టారు. I thought you are one of those who have guts to speak. డైరెక్ట్గా శివాజీ చేసింది తప్పు అని చెప్పలేవా? ఇలాంటి జనరల్ స్టేట్మెంట్ ఎవరైనా ఇస్తారు అంటే మనం కామెంట్ ఏదైతే మనోజ్ పెట్టిన స్టేట్మెంట్లో చూసాం కదా, ఎక్కడా శివాజీ పేరు పెట్టలేదు మనోజ్, పెట్టకుండా ఇండైరెక్ట్గా కామెంట్ చేశారు. ఆ సినారియోని ఆయన కమెంట్ రూపంలో పెట్టారు. సో అయితే ఇక్కడ ఇంకొక నెటిజన్ దాన్నే క్రిటిసైజ్ చేశారనమాట. బూతు సినిమాలు డబుల్ మీనింగ్ డైలాగ్స్ చేసేవాళ్ళు కూడా నీతులు మాట్లాడుతున్నారు. There is no more hypocritical industry than Telugu film industry. So మొత్తం మీద చూసుకుంటే ఇలాంటి కమెంట్సే ఉన్నాయి. దాదాపుగా కమెంట్స్ అన్ని చూసుకుంటే ఏడు వందలు ఉన్నాయి. చదువుకుంటూ పోతే తెల్లారుతుంది. సో నేను కొన్ని మాత్రం మీకు మచ్చుకగా వినిపించాను, అక్కడక్కడ ఏరి కూడా కాదు, వరుసనే చదువుతూ వెళ్ళాను. మీరే చూశారు, నేను ఎక్కడ కిందకి మీదకి స్క్రోల్ చేసేసి అక్కడొకటి అక్కడొకటి చదువుకుంటూ వెళ్ళలేదు. మొత్తం మొదలు పెడితే ఫస్ట్ నుంచి కూడా అంతా కూడా శివాజీని సపోర్ట్ చేస్తూనే కమెంట్స్ ఉన్నాయి. సో కాబట్టి ఆర్టిస్టులంతా కూడా ఎక్కడో మారాల్సిన అవసరం ఉందేమో. ఎందుకని అంటే సామాన్య ప్రజల మనోభావాలని దానికి అనుగుణంగానే మేము సినిమాలు తీస్తామని చెప్పి చెప్తారు. ఏంటి మీ సినిమాలో ఇంత బూతుంది, మీ సినిమాలో ఇంత వైలెన్స్ ఉంది అని చెప్పేసి ఎవరినైనా మనం ప్రశ్నిస్తే వాళ్ళు ఏం చెప్తారంటే, సినిమా దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, మేము సమాజంలో జరిగే వాటినే కదా తీస్తున్నామంటారు. సమాజం వాళ్ళు ఏమంటారు, సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేవే సినిమాలు అని చెప్పేసి అంటారు ప్రజలంతా కూడా. సో మొత్తం మీద ఇక్కడ ఈ సినారియో తీసుకుంటే మరి సామాన్య ప్రజలంతా కూడా శివాజీకే సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. శివాజీ చేసిన వ్యాఖ్యలకే సపోర్ట్గా వాళ్ళ కమెంట్స్ ఉన్నాయి. మనోజ్ పెట్టిన ట్వీట్లో చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇంకా అనసూయ భరద్వాజ్ పెట్టిన ట్వీట్ కావచ్చు, లేకపోతే శ్రీ చిన్మయి శ్రీపాద పెట్టిన ట్వీట్ కావచ్చు, వాటి కింద కూడా చూస్తే ఇంకెలా ఉంటుందో నేను మీకు చెప్పక్కర్లేదు. సో కాబట్టి ఇండస్ట్రీ మరి మారుతుందా? ప్రేక్షకులు ఏది కోరుకుంటారో దాన్నే మేము సినిమాల్లో చూపిస్తాము, సమాజంలో ఏం జరుగుతుందో దాన్నే సినిమాల్లో చూపిస్తామని చెప్పేసి చెప్పే సినిమా ఇండస్ట్రీ మరి ప్రేక్షకులు కోరుకుంటున్న ఈ చక్కదనాన్ని, శారీ టైప్ ఆఫ్ కల్చర్ని మరి తెర మీద చూపిస్తారా? చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద శివాజీకి సంబంధించిన కాంట్రవర్సీ అయితే ఇంకా హాట్ హాట్గానే ఇండస్ట్రీలో నడుస్తుంది. ఇది ఎంతవరకు తీసుకువెళ్తుంది, ఎంత దూరం తీసుకువెళ్తుంది అని తెలియాలంటే వెయిట్ చేయాలి. Thank you.